unsure of your dream study abroad destination clear your doubts videsh consult call 9676502 అందరికీ నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ట్రెండింగ్ టాపిక్ ప్రణయ్ మర్డర్ కేసులో నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పు చెప్పిన తర్వాత అమృత మీద విపరీతంగా ట్రోలింగ్ నడుస్తోంది ఆమె ఎప్పుడో బ్యూటీ చిన్న గౌను వేసుకుని వెళ్లిన వీడియోను షేర్ చేస్తూ ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వారు కామెంట్స్ చేస్తున్నారు ఇలాంటి వాటి మీద చట్టపరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అనేది ప్రస్తుతం నాతో పాటు సీనియర్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు ఆయన్ని అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే నమస్తే అండి మీరు చూస్తున్నారు కదా ప్రణయ్ మర్డర్ కేసులో ఒక మంచి జడ్జిమెంట్ అనేది అయితే వచ్చింది వచ్చిన తర్వాత అమృత మీద టార్గెట్ చేయడం ఆమె మీద కామెంట్స్ చేయడం ట్రోల్స్ చేయడం అనేది విపరీతంగా పెరిగిపోయింది ముఖ్యంగా ఆమె వీడియో ఒకటి షేర్ చేస్తున్నారు మీరు ఏమంటారా దీని మీద అంటే ఆరోగ్యకరమైన విమర్శ ఎప్పుడు కూడా దాన్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయొచ్చండి దానికి మనం చేసేది ఏం లేదు కాకపోతే ఒక టార్గెట్ పెట్టుకొని ఒక హింసాత్మక ద్వారంలో అంటే మానసిక హింస అంటారు కొంతమంది శాడిస్ట్గా ఉంటారు సో వాళ్ళు మనసులో ఏదో పెట్టుకొని దీన్ని ఇలా ట్రోల్ చేయటం అంటే ఉద్దేశపూర్వకంగా ట్రోల్ చేయటం అనేది కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిందే ఎందుకు అంటే ఆమె అమ్మాయి ఒక భర్తని పోగొట్టుకున్న దాంట్లో ఉంది ఇటు తండ్రిని పోగొట్టుకొని ఎన్ని రకాలుగా ఎంత మానసిక వేదన పడుతుంది అనేది ఆమెకు తెలుస్తుంది ఆ బాధ సో దాంట్లో నుంచి బయటికి రావటం కోసం ఆమె వ్యక్తిగతంగా సరే ఆమె వ్యక్తిగతంగా ఆమెకున్న ఏదైతే ఉందో ఆమె అందులోకి వెళ్తుంది తప్ప దాన్ని మీరు ఇంకో రకంగా ట్రోల్ చేయటం ఇప్పుడు ఒకటండి మీరు అన్నారు ఏదో చిన్నగా ఉన్నాయి అది ఇష్టం అండి దానికేం సంబంధం ఏముంది దీనికి ఏమో దానికేం సంబంధం తెలుసుకోకూడదని రూల్ ఏమైనా ఉందా ఇప్పుడు ఆమెకే ఆమె దాని యొక్క మైండ్ సెట్ని ఇప్పుడు సడన్గా ఒక ప్రేమించిన భర్త అండి సడన్గా కళ్ళ ముందు ఇంకోటి మీకు అది ఏంటంటే ఆమెను చూడాల్సిన విషయం ఏంటంటే కళ్ళ ముందు కదా పక్క మనం చూస్తున్నాం కదా వీడియోలో నిద్ర నడుచుకుంటూ వెళ్తున్నారు కళ్ళ ముందు జరిగినప్పుడు ఎంత హృదయం గట్టిగా ఉండాలండి ఎంత స్ట్రాంగ్గా ఉండాలి ఎంత స్ట్రాంగ్ మైండ్ కలిగి ఉండాలి ఆ టైంలో ఆ ఘటన అసలు మనం మర్చిపోతాం మేడం మన చిన్న మన కొడుకు పిల్లలకు ఎవరికైనా చిన్న దెబ్బదలి కింద బయలాడు బ్లడ్ వస్తేనే మనం ఆ రోజు నిద్రపోం కామన్గా లేదు రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ మనం చూసామనుకోండి ఆ రోజు ఆ రోజంతా నిద్ర రాదు అలాంటి ఘటన కళ్ళ ముందు ప్రేమించిన భర్త అందులో కాబోయే తండ్రి ఆ టైంలో నేను చెప్పేది కాబోయే తండ్రి కళ్ళ ముందు చంపేస్తుంటే ఆమె ఆమె ఎంత మానసిక ఒత్తిడికి గురయ్యో ఒకసారి మనం ఆలోచించండి అయితే అప్పుడు ఏడ్చినా ఏడుపు ఆమె జీవితాంతం ఏడవాలని కొందరు కోరుకుంటున్నారు ఎందుకంటే ఇంత సంతోషంగా ఉండడం ఏంటి అటు భర్తని ఇటువైపు తండ్రిని పొట్టను పెట్టుకొని అని కూడా కామెంట్స్ చేస్తున్నారు అది కామెంట్ చేస్తారు ఏంటంటే ఆ విషయం నేను చెప్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మన కుటుంబంలో కూడా ప్రతి వ్యక్తి ఏదో సందర్భంలో ఎక్కడో చనిపోతూనే ఉంటారు అంటే అమ్మమ్మో నాయనమ్మో బాబాయ్ ఇట్లా చనిపో అటాచ్మెంట్ ఉన్న వ్యక్తులు చనిపోతూ ఉంటారు మన జీవితకాలం ఇప్పుడు వీరి జీవితకాలం ఏడ్చుకుంటూ వాళ్ళ గురించి తలచి తలచి ఉంటామా అలా ఉండదు కదండి దాని దాంట్లోంచి బయటికి రావడానికి ఒక్కొక్క మైండ్ ఒక్కొక్క ఎదుర్కొంటారు ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తి వాళ్ళ దాంట్లోంచి ఆ యొక్క విషాదం నుంచి బయటకు రావడం కోసం ఒక వ్యక్తి ఒక్కో రకంగా మారుతూ ఉంటాడు కదా సో ఆ సందర్భంలో ఈమె దాన్ని మర్చిపోవడం కోసం ఆమె యొక్క సొంతంగా ఆమె సొంతంగా ఆమె ఆమెకు అంటూ ఒక ఒకటి నిర్మించుకున్నారు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుందామా నిర్మించుకుని దాంట్లో ఆ పిల్లవాడితో బతుకుతూ ఉంది అంతే తప్ప ఆమె వల్ల ఎవరికి నష్టం జరగలేదు కదా పూర్తి నష్టం జరిగిందా పోవరన్నా విమర్శించిందా లేదా ఆమె ఏమైనా ట్రోలింగ్ ఎవరన్నా చేసిందా అలా అని తెలియదు కదా ఆమె జీవితంలో ఆమె సామ్రాజ్యాన్ని ఆమె నిర్మించుకొని ఆమె మైండ్ సెట్లోంచి వచ్చేస్తుందాము ఆ మైండ్ సెట్లోంచి రాకుండా ఎంతసేపుడికి అదే బాధలో ఉంటే సరే ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత అయినా జరిగింది మళ్ళీ వస్తుందా రాదు కదా సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే సిగ్మాన్ ఫ్రైడ్ యొక్క మానసిక స్థితిలో మనం ఒకసారి ఆలోచిస్తే ఈ మానసిక శాస్త్రవేత్తలు అందరూ కూడా ఏంటి ఆ సందర్భాన్ని బట్టి మనిషి మారుతూ ఉండాలి మతిమరుపు అనేది మానవుడికి రావాలి జరిగిపోయిన దాని గురించి తలుచుకొని తలుచుకొని కుములి కుములి బాధపడేది ఉండకూడదు ఎక్కడ అది సహజం అది ఎక్కడైనా జరుగుతుంది ఇప్పుడు జీవితంలో ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కదా కామెంట్ చేసే మహా ఎవరైతే మహానుభావులు మహాపొంగోలు ఎవరైతే ఉన్నారో అది అమ్మాయినా అబ్బాయినా వాళ్ళని ఒకసారి తలచి వాళ్ళని వాళ్ళు చూసుకుంటే వాళ్ళ జీవితంలో కూడా ఎన్నో లోపాలు ఉంటాయి వాళ్ళకి ఎన్నో సమస్యలు వచ్చి ఉంటాయి ఇదన్నీ ఏంటంటే వాళ్ళ మీద చూపించుకోవడానికి అవకాశాలు లేక ఇలా చూయించుకునే తప్ప ఒక మానసిక రోగుల్నే మనం ఆలోచించాలి తప్ప అలాంటి వాళ్ళు మనం మానసిక రోగులుగానే భావించాలి మనం వాళ్ళని కన్సిడర్ చేస్తే ఎట్లా ఒకటి రెండోది మీరు సరే మీరు ట్రోలింగ్ చేయడం సరదాగా నవ్వుకుంటాం అది ఓకే అది ఏ సందర్భంలో వస్తుంది ఇప్పుడు మన ఈ మధ్య ఒక జంట గురించి ట్రోల్స్ బాగా నడుస్తూ ఉన్నాయి మీరు కూడా ఇంటర్వ్యూ తెచ్చారు మేము కూడా చూసాం అది క్యామెరింగ్ ఉంటుంది సరదాగా పువ్వులు ఇచ్చుకుంటాం రోజులు ఇచ్చుకుంటాం ముద్దులు పెట్టుకుంటాం అవన్నీ మనం చూసాం అది సరదాగా అందరం క్యామెడీ చేసుకున్నాం నేను కూడా నవ్వుకుంటాను అది వేరే విషయం ఇక్కడ ఒక ఇంట్లో విషాదం జరిగింది ఒక ఇంట్లో విషాదం జరిగినప్పుడు ఆ విషాదానికి సంబంధించిన దాన్ని మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అది మానసిక రోగం అవుతుంది కదా సో అదొకటండి సో ఇట్లా మానసిక రోగానికి సంబంధించిన వ్యక్తుల గురించి అసలు పడుచుకోపోవడమే బెటర్ లేదు అలా కాదు పరిధి దాటిందని కూడా మీరు అన్నట్టు మీరు మాట అన్న ఒక పరిధి ఉంటుంది ఇప్పుడు ఆరోగ్యకరంగా ట్రోల్ చేసి అది ఓకే మనం తీసుకుంటాం ఎందుకంటే మనకి రైట్ టు స్పీచ్ అనేది ఫ్రీడమ్ ఉంది కాబట్టి సరే మనం మాట్లాడతాం కాదు అది అంతవరకు ఒక లిమిట్ అనేది ఉంటుంది వ్యక్తిగత విషయాలకి వెళ్తే మనం నేరం కదా వ్యక్తిగతంగా వెళ్ళి ఇంకో రకంగా వలగరగానో లేకపోతే ఇంకో రకంగా మాట్లాడటం అనేది నేరం సో అందులో ఈమెకు బాధితురాలుగానే చూడాలి ఈమెకు బాధితురాలు షీఈ్ అగ్రీవ్డ్ పర్సన్ సో ఆ అగ్రీవ్డ్ పర్సన్గా ఆమె ఉన్నప్పుడు ఆమెను ఇంకా మీరు చేయటం వల్ల అది చట్టపరంగా కూడా నేరమే ఇంకోటి ఈ కోర్టు తీర్పు ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు శిరస వహించాల్సిందే శిరస వహించకుండా మళ్ళీ దాని మీద మీరు ఏమన్నా కామెంట్లు చేసినా తర్వాత దాని గురించి మీరు ఏదన్నా విమర్శలు చేసినా కూడా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది జుడిషియల్గా మీరే ఇబ్బంది పడతారు అదొక పాయింట్ మనం గమనించాలి రెండో పాయింట్ ఏంటంటే మహిళలకు సంబంధించిన మోడస్ట్ ఆఫ్ ఉమెన్కి సంబంధించిన అనేక చట్టాలు ఉన్నాయి ఎవరైనా సరే నోరు దారి ఆమె గురించి చెడుగా అంటే వేరే రకంగా చట్టానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా మీరు మాట్లాడితే ఆమెకున్న హక్కు వ్యతిరేకంగా మాట్లాడితే మళ్ళీ ఆమె కంప్లైంట్ చేస్తే మళ్ళీ అందరిని కూడా ఇబ్బంది పెడే అవకాశం ఉంటుంది సో ఇవన్నీ కూడా లీగల్గా కూడా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది సో ఈ రకమైన ఇప్పుడు మీరు జడ్జిమెంట్ వచ్చింది జడ్జిమెంట్ వచ్చింది దానికి సంబంధించింది అది కోర్టు వారు చూసుకుంటారు అది నడుస్తూ ఉంటుంది సో ఆమె వ్యక్తిగత జీవితం ఆ నడుస్తూ ఉంటుంది ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా ఒక వ్యక్తి వివాహం చేసుకోవాలి అంటే ఒక వ్యక్తి వివాహం చేసుకోవాలి అంటే ఆ వ్యక్తికి సంబంధించిన బతికున్న భార్య కానీ భర్త కానీ ఉండి ఉండకూడదు అలాగే డైవర్స్ పొంది ఉండాలి ఓకేనండి సో అలాగే గతంలో వివాహం అయి ఉండకూడదు ఇవి కొన్ని షరతులు ఉన్నాయి ఇప్పుడు అంటే నేను ఏమి గురించి నేను నాకు సంబంధం లేదు మాములుగా మామూలుగా చెప్తాను హిందూ మ్యారేజ్ యాక్ట్ గురించి మాట్లాడతాను ఒక భర్త చనిపోయిన ఒక స్త్రీ వివాహం చేసుకోకూడదండి చేసుకోవచ్చు చట్టంలోనే ఉంది కదా క్లియర్గా చేసుకోవచ్చు కదా సంతోషంగా ఉండకూడదా సొసైటీ డిసైడ్ చేస్తుందా ఆమె జీవితం వెళ్ళకూడదా ఇప్పుడు ఎంతమంది చాలా మంది సెలబ్రిటీల పేర్లు నాకు చెప్పకూడదు మళ్ళీ నా మీద కేసులు వేస్తారు మన కళ్ళ ముందే భర్త చనిపోతే వివాహం చేసుకున్నాం లేరా చేసుకుంటూనే ఉన్నారు కదండి చూస్తూనే ఉన్నాం కదా మనం అయ్యో భర్త ఉండగానే చేసుకుంటున్నారు అది కాదు స్టోరీ అండి మళ్ళీ మనం మన అక్కడికి వెళ్ళాలి అదే పోనీ అట్లా భార్య పెట్టి పెట్టిలో పెట్టి అది చేస్తా ఉన్నారుగా రొమాన్స్ చేస్తానే ఉన్నారు కదా అక్కడ ఎవరికి లేని బాధ ఏమక పాపం ఆమె ఒక్కడండి కొంచెం ఆమె యొక్క ఒక సగటు స్త్రీగా అప్పుడే చిన్న వయసు సడన్గా భర్త చనిపోవటం తర్వాత పిల్లగాడు కడుపులో ఉండటం ఎంత హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుందండి మీరు ఆలోచించండి నేను మీరు మీరు నాకు తల్లిలాగా చెప్తున్నాను ఒక మహిళ తల్లే ఆమె బిడ్డను కనేటప్పుడు ఇంత బాధపడుతుందండి భర్త ఉండగా నేను అనేది భర్త అత్తమామలు తల్లిదండ్రులు అందరూ ఉండగా ఒక మహిళ డెలివరీ అయిందంటే పునర్జన్మ మరి ఈమెకి ఒకసారి మనం ఏమి కోణంలో ఆలోచిస్తే మీకు అక్కడ విషాదం బాబు అంటే ఇప్పుడు మనకు బాబు తెలిసిందంటే ఆ టైంలో బాబు బాబు తెలియదు ఒక ఒక ఉన్న ఒక లోపల ఒక జీవి అనేది ఉంది సో ఐదు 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 నెలల జీవి ఒక ప్రెగ్నెంట్ ఉమెను హార్మోన్ ఇంబ్యాలెన్సు భర్త మరణం కేసులు కొట్లాట్లు బాధలు ఆమె లైఫ్ ఏమైందని ఒక బాధ చింత అది ఎంత మానసిక ఒత్తిడికి గురై ఉంటారో మీరు ఒకసారి గమనించండి అండి మీరని మీరు కదా మీ అన్న కామెంట్ చేసే వాళ్ళకి మాట్లాడుతున్నాను గమనించండి ఆ టైములో ఆమె దగ్గర చక్కగా ఒక మగపిల్లవారికి జన్మనివ్వటం సరే ఆ బాబు మంచిగా ఆయుర్ ఆరోగ్యంతో సంతోషంగా ఉండటం ఈమె దాంట్లోంచి బయటికి బయటకు రావడానికి ఆ మైండ్ సెట్ని మార్చుకుంటుందామా ఇప్పుడు మహాకవి కాళోజు గారిని ఈ సందర్భంగా మనం చిన్న స్మరించుకుందాం మేడం తెల్లారదు అనుకుంటాం నిరాశ తెల్లారి అలాగే ఉండాలనుకుంటాం దురాశ ఈ మంచి చెట్ల మధ్య ఉన్నదే జీవితం అదే ఆశ అంతే కదా మేడం తప్పే ఉంది ఇప్పుడు ఆశపడడం తప్పే ఉందండి జరిగింది గతం జరిగింది చీకట్లు ఉన్నాయి చీకట్లు తలువుకొని ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది నీకేంటి నొప్పి మీ ఇంట్లో అయితే అట్లా చేస్తావా లేదు మీకు సంబంధించిన వ్యక్తి అయితే అలా చేస్తారా ఒక లీకే జరిగితే నువ్వు అలా చేస్తావా మరి ఇంకా దాన్ని ఏమంటావు అండి మనం మానసిక రోగులు అంటావా లేకపోతే ఇంకా మీరు చెప్పాలి మీ భాషలో మీరు ఏమంటారు నాకు తెలియదు కానీ నా భాషలో అయితే నేను చెప్తాను సైకోయిజం సైకోయితే దానికి చాలా పేర్లు ఉంటాయి మానసిక శాస్త్రవేత్తలు దానికి చాలా పేర్లు పెడతారు నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేనేమంటున్నానంటే ఒకటండి జరిగిన ఘటాన్ని సంబంధించింది నువ్వు ఆమెకి మేలు చేయకపోయినా పర్లేదు కానీ కీడు మాత్రం చేయొద్దు అది నేను కోరుకుంటానండి సాయి కృష్ణ గారు సోషల్ మీడియా నిండా అమృత గురించి పోస్ట్లే ఆ అమ్మాయి వీడియోస్ షేరింగ్ అది కూడా ఆ చిన్నగా వేసుకున్న డ్రెస్ అనమాట అసలు ఆ కామెంట్లు చూస్తేనండి గుండె బగిలేలా ఉందంటే ఒక ఆడపిల్ల సరే భర్త చనిపోయాడు ఆ అమ్మాయికి ప్రమేయం లేకుండా ఇవన్నీ జరిగిపోయాయి అంత మాత్రానే ఆ అమ్మాయి ఏ డ్రెస్ వేసుకోవాలి నవ్వాలా వద్దా బ్యూటీ పార్లర్కి వెళ్ళాలా వద్దా ఇవన్నీ కూడా సొసైటీ డిసైడ్ చేస్తుందా ఇప్పుడు వీటిని మాట్లాడుకుంటున్నందుకు మన కూడా ట్రోల్ చేస్తారు ఒకటండి పబ్లిక్లో ఉన్నప్పుడు సమాజంలో ఉన్నప్పుడు పూలు పారితే రాళ్ళు పారితాయి సో మనం అంటే మీరు చాలా గొప్ప వ్యక్తి సీనియర్ మీరు జర్నలిస్ట్గా ఉన్నారు సీనియర్ అడ్వకేట్గా నేను ఉన్నాను ఎన్నో ఎంతోమందిని మనం చూసాము నాకు తెలిసి వీళ్ళంతా కూడా ఏంటంటే చిన్న పిల్లలు అయి ఉంటారు నేను అనుకుంటాం ఏదో టూ అదే టూ థౌసండ్ సంవత్సరంలో నైన్టీన్ నైన్టీన్ టూ థౌజండ్ బ్యాచ్లోనే ఉంటారు వాళ్ళు ఇప్పుడు ఒక పెద్ద స్థాయి ఉన్న వ్యక్తులు థర్టీ ప్లస్ అంటే నేను అందరం లేదు వాళ్ళు మెచ్యూర్డ్ మైండ్ ఉంటుంది వీళ్ళకి కూడా మెచ్యూర్ మైండ్ ఉండదు నేను అన్నాం ఎవరో ఉంటారు ఒకరిద్దరు వాళ్ళ కోసం మనం ఆలోచించుకుంటే పోతే ఇబ్బంది అవుతుంది ఎందుకంటే సమాజంలో అందరూ ఉన్నారు ఇప్పుడు చిత్రం విషయం మీకు మాట చెప్తాను ఇప్పుడు నేను వీడియోలు కొన్ని ఉంటాయి వస్తుంటాయి అంత ముందు మనం చాలా చేసాం దాంట్లో ఎవరో నెగిటివ్ కామెంట్ పెట్టే ఉంటుంది ఆ నెగిటివ్ కామెంట్ పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి కూడా ఇంకో ఛానల్లో ఇన్స్టాలో ఫేస్బుక్లో ఉంటాడు అతను కూడా తప్పదు ఇదంతా చైన్ సిస్టమ్ ఇప్పుడు మళ్ళీ ఆడు తిడతాడు ఆడి తిట్టేవాడు ఇంకోటి ఉంటాడు మళ్ళీ ఆడి తిట్టేవాడు ఇంకోటి ఉంటాడు సో ఇది ఒక చక్రం అంతే ఈ చక్ర పరిభాషలో మన పూలు పడతాయి రాళ్ళు పడతాయి మనం చేసేది మంచి పని నేనేమంటున్నానంటే ఒక్కసారి సైకలాజికల్గా ఆమె ఉన్న స్థితిని గతిని మీరు ఆలోచించండి అని చెప్తున్నాం అంతే మనం అంతవరకే ఆ లేదు నేను ట్రోల్ చేస్తా అంటే చేసుకో దానికి మనం ఏం చేస్తాం దేవుడు అనేవాడు ఉంటాడు ఇప్పుడు ఇక్కడ మనం శిక్ష తప్పించుకున్నా పర్లేదు పైన అయితే ఉంటుంది కదా మేడం అదైతే మీకు తప్పదు కదా అప్పుడు తెలుసుకున్నప్పుడు అరే నిజమే కదా మనం చేసిన తప్పుకి శిక్ష అనిపిస్తున్నాం అని అనుకోవాల్సి వస్తుంది మన కళ్ళ ముందు ఏముంది మేడం నూరు గొడ్ల నూరు గొడ్ల తిన రాబందు గాలి వాడకపోయినట్టు మన కళ్ళ ముందు ఎంతమంది పోలేదు మేడం మీరు జోన్లేదా నేను జోన్ లేదా చెప్పండి పెద్ద పెద్ద టక్కు టమార గజకారణ గోకర్ణ ఎంత తంత్ర మంత్ర విద్యలో వచ్చినోడే కళ్ళ ముందు చూసాం మనం మన కళ్ళ ముందు అంతకన్నా పెద్ద గొప్పలు కాదు కదా మేడం అవును సాయికృష్ణ గారు ఇది అమృత ఒక్కరి సమస్యే కాదు చాలా మంది సినీ సెలబ్రిటీస్ కావచ్చు విఐపీలు కూడా ఇలాంటి ట్రోలింగ్ ని ఎదుర్కొంటూ ఉన్నారు మరి ఈ విషయంలో చట్టం ఏం చెబుతోంది ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు ఈ ట్రోలర్స్ మీద ఇప్పుడు మీకు ఒక ఒక ప్రముఖ అంటే నేను గతంలో చెప్తాను ఒక ప్రముఖ కుటుంబానికి సంబంధించిన కోడలు నేను పేరు చెప్పకూడదు మీరు అర్థం చేసుకున్న కోడలు అది విడిపోయారు వాళ్ళిద్దరు విడిపోయిన సందర్భంలో ఎట్లా ట్రోల్స్ అయితే మా కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు అన్ని యూట్యూబ్ ఛానల్స్ మీద మనకు ఐడియా ఉంది మనకు వచ్చింది సో అలాగే ఇప్పుడు ఏదైనా ఉంటే కూడా ఈ ట్రోలర్స్ మీద వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు ఆంధ్రబుల్ కోర్టులో ఒక పిటిషన్ ఒకటి వేసుకొని మిగతా ఏదైనా ఏదైనా ఛానల్స్లోనో లేకపోతే ఇంకెక్కడ ఉన్నాయో అన్ని వాళ్ళకి నోటీసులు పంపిస్తే అది ఆటోమేటిక్ డిలీట్ చేస్తారు మేము కేసులో చేసాం రీసెంట్గా ఒక సంబంధించిన సెలబ్రిటీ కేసులో నెగిటివ్గా బాగా వచ్చినప్పుడు చేసాం అలానే అందరినీ అదుపులోకి పెట్టగలుగుతామా లేదా అనేది మనం పక్కన పెడితే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి అవేర్నెస్ తీసుకురావాలి ఇప్పుడు ఈమె ముందు ఇప్పుడు ఏమైంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది సంబంధం అంత ముందు కూడా ఇచ్చినట్టు ఆమె ఎవరి మీద వచ్చిందా గతంలో ఏదో ట్రోల్ జరిగింది నాకు బా వచ్చినట్టు ఉందామా సరే కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది సంబంధిత వల్గరగా వల్గారిటీ ఉండి ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికి కూడా నోటీసుకెళ్తే వాళ్ళకి శిక్ష శిక్షపడే అవకాశం ఉంటుంది కాకపోతే ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అవ్వద్దంటే మీరు ఎవరినైనా కామెంట్ చేసేటప్పుడు లేకపోతే ఇంకేదైనా ట్రోల్స్ చేసేటప్పుడు ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోండి ఒకసారి వెనక్కి తిరిగి చూడండి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అందులో మీ వాళ్ళే ఎంతమంది ఉన్నారు అది ఎందుకంటే ఆకాశాన్ని చూసి ఉమ్ము ఊస్తే ఆటోమేటిక్గా అది మీ మీదే పడుతుంది ఇప్పుడు ఒక అమ్మాయినో లేకపోతే ఒక అబ్బాయినో లేదో ట్రోల్ చేస్తున్నావు ఆ కారణంగా ట్రోల్ చేయొద్దు సరే సరదా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంతమంది అంత ముందు చాలామంది దాంట్లో వేరే ప్రోగ్రామ్లు విజయవాడ అని ఒకటి నేను మాట్లాడాలి దాని చాలా ట్రోల్స్ వస్తుంది నేను నేను పాజిటివ్గా తీసుకున్నాను అది వేరే ఇష్యూ అది అది తీసేయచ్చు అలాగే అది ఇక్కడ ఒక మనిషి మనిషి బా ఆమె బాధలో ఉంది ఒక కుటుంబంలో ఒక కుటుంబ పెద్దను పోగొట్టుకుంది అంటే రెండు పెద్దలు ఇటు తండ్రిని పోగొట్టుకుంది తల్లిని బొ భర్తను పోగొట్టుకుంది ఈ సందర్భంలో ఒక తల్లి దగ్గర ఒంటరిగా ఉంటుంది ఒక చిన్న పిల్లడు తండ్రి ఆమె యొక్క మానసిక స్థితిని బట్టి మీరు ఆలోచించమని నేను చెప్తున్నా అంతే కదా మేడం ఇప్పుడు నానాట నువ్వు వేసిన బురద బోర భావని దులుకొని పోతాం మామూలు పీకేదేం లేదు ఓపెన్ చెప్పాలంటే సో దానివల్ల నీకు ఉపయోగం లేదు కాకపోతే ఇలా ఒకసారి గమనించి ఒకసారి మీ ఇంట్లో వాళ్ళని వెనక్కి తిరిగి చూసుకొని వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటాయి వాళ్ళ కుటుంబంలో జరిగిన పరిస్థితులు ఎలా ఉంటాయి రేపొద్దున నీకు జరిగే పరిస్థితి ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా గమనించమని నేను చెప్తాను తప్ప ఇప్పుడు మనం ఏదో నాకు వచ్చింది ఏదో సోషల్ మీడియా అని చెప్పి చేతిలో ఫోన్ ఉంది అది ఉందని చెప్పి టక్కన పెట్టేస్తావు కాదని ఎవరు అనరు అది నీకున్న హక్కు అన్న అనుకోవచ్చు కానీ లీగల్గా నీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది మోరల్గా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది తర్వాత రేపు భవిష్యత్తులో నీకు అవి ఎదురు తిరిగే అవకాశాలు ఉంటాయి ఎందుకంటే పాపం అనేది ఖచ్చితంగా అవుతుంది ఎదురు చోళ్ళ నింసపెడితే అది తగుతుంది కదా మేడం నిజమే మీరు అన్నది కరెక్టే ఎవరినైనా విమర్శిస్తున్నప్పుడు ట్రోలింగ్ చేస్తున్నప్పుడు మనం మన కుటుంబ సభ్యులను చూసుకోవాలని నేను అమ్మ ఒక్క నిమిషం ఒక్క మాట చెప్పి చేద్దాం నిన్న ఎవరో ఒక పాప చూశాను అమ్మ భలే పెట్టింది ఏమన్నా అంటే ఏదో ఆమె కాయలు ఏదో పట్టుకుంటే ఆడేదో వెనక పెట్టాడు అది మూడు కాయలు కాదు ఐదు కాయలు అంటే ఆమె భలే చాలా స్పోర్టివ్గా పెట్టింది అమ్మాయి చాలా సెల్యూట్ చెప్తున్నా ఎవరో నాకు పెడితే వచ్చింది దానిలో కరెక్ట్ నువ్వు తప్పు లెక్కేసావు బ్రదర్ మీ ఇంట్లో వాళ్ళే కూడా ఉంటాయి అన్నీ లెక్కేసి మొత్తం కౌంట్ చెప్పు అని పెట్టింది అమ్మాయి కౌంటర్ సూపర్ అసలు ఇంకా ఆడు ఇంకా చచ్చిపోలేడు వేసుకొని అంటే నేను అంటే అట్లాగా స్పోర్టివ్గా స్పందించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కొంతమంది తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని సందర్భాలు సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అంటే ఇలాంటి సాడిస్టికల్ బిహేవియర్ ఉన్నప్పుడు నేనేమంటానంటే ఒకసారి మీ ఇంట్లో వెనక్కి తిరిగి చూసుకోండి ఒకసారి మీ ఫ్యామిలీ గుమ్మం దగ్గర నుంచోడు ఫస్ట్ ఒకసారి వెనక్కి ఇలా తిరిగి చూసుకొని అప్పుడు మీరు ట్రోల్ చేయండి కాదని ఎవరు అంటారు థ్యాంక్ యూ సాయి కృష్ణ గారు అమృతం మీద జరుగుతున్న ట్రోలింగ్స్ గురించి చాలా మంచి విషయాలు చెప్పారు థ్యాంక్ సో మచ్